నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగులపై కొనసాగుతున్న వేధింపులు. Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో బ్లైండ్ కోటా కింద ఉద్యోగం పొంది తన డ్యూటీని సక్రమంగా నిర్వహిస్తున్న ఉద్యోగి విషయంలో చిన్న చూపు చూస్తున్న నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నతాధికారులు. బ్లైండ్ కోటా కింద ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నతాధికారులు రాత్రిపూట డ్యూటీలు వేయడం శోచనీయం. హాస్పిటల్ ఉన్నతాధికారులు ఆ ఉద్యోగికి రాత్రిపూట డ్యూటీలు చేయమని ప్రేరేపిస్తున్నారు. ఆ ఉద్యోగి ఎన్ని రకాలుగా ఉన్నతాధికారులను విన్నవించుకున్నా కనికరం కూడా లేకుండా రాత్రి డ్యూటీలు చేయమని బలవంత పెడుతున్నారు. ఈ తరుణంలోనే నిన్న రాత్రి డ్యూటీకి వస్తున్న సమయంలో బండిపై నుంచి కింద పడి కాలుకి గాయాలు జరగడమే కాకుండా కాలు విరగడం కూడా జరిగింది. కళ్ళు సరిగ్గా కనపడని ఈ ఉద్యోగికి రాత్రి డ్యూటీ విషయాల్లో ఎవరైనా పేషెంట్స్ వచ్చినప్పుడు వారిని బండి మీద దొబ్బుకుపోవడం, గాయాలు పడిన పేషెంట్లకు కుట్లు వేయడం చేయాల్సినటువంటి విధుల్లో పేషెంట్స్ కి ఏదైనా జరగరానిది జరిగినప్పుడు బాధ్యత వహించాల్సినటువంటి అధికారులే ఉద్యోగులకు ఇలా డ్యూటీలు వేయడం చాలా బాధాకరం. అటు ఉద్యోగి పైన సతాయింపు ధోరణిని, ఇటు ప్రజల వైపు నిర్లక్ష్య ధోరణిని చేస్తున్న అధికారులపై ఎటువంటి చర్య తీసుకుంటారో వేచి చూద్దాం.
నా పేరు సుబ్బరాయుడు. నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పనిచేస్తాను ఎంఎన్ఓగా. నైట్ డ్యూటీకి వస్తాంటే, నైట్ డ్యూటీకి వస్తాంటే బైక్ నుంచి కింద ఉన్నాను.
ఈ కోర్సు ఎప్పుడు వచ్చింది?
హ్యాండిక్యాప్డ్ కిందనే వచ్చింది.
హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి నైట్ టైం
అడిగినాను సార్, 3 నెలలు 4 నెలలు అడుగుకుంటూ వచ్చినాను. లేదు చేయాల్సిందే చేయాల్సిందే అని చేసినాను సార్. అది జరిగిన అవస్థ.
ఎవరు చెప్పినారు?
అంతా వాళ్ళే కార్యకర్తలే, అంతా
అరగట్టు.
వాళ్ళు వాళ్ళ అంతా పై పై అధికారులే, అంతా వాళ్ళే. పేర్లు పేర్లు ఏం చేయలేము, అంతా మా వాళ్ళే.
వాళ్ళకి ఏం చేస్తుంది హాస్పిటల్?
MNO ward boy.
నీకు బ్లైండ్.
బ్లైండ్ కిందనే నాకు జాబ్ వచ్చినది. డాక్టర్ వచ్చి చూసిపోయినాడు, రేపు సర్జరీ చేస్తా అని చెప్పినాడు. రేపు చేస్తా అన్నాడు.